నేను రాష్ట్రానికి మంత్రి అయినా రాయచోటికి మాత్రం ఓటర్నే. మీరందరూ పెట్టిన భిక్ష అని నేను నేను ఎమ్మెల్యే ఈ రోజు నుంచి ఎక్కడ ఏ మీటింగ్లో అడిగినా నేను ఫస్ట్ నాకు రాయచోటి ప్రజలు భిక్ష పెట్టినా నేను ఎమ్మెల్యే అయినాను కాబట్టి మంత్రి అయినానని గర్వంగా చెప్పినా. ఏ నియోజకవర్గంలో చెప్పడంలా నేను మంత్రులైనా ఎవరు చెప్పకపోయినా నేను చెప్పినాను. ఎందుకంటే ఇక్కడ మీరందరూ గెలిపించకపోతే ఎమ్మెల్యేనే కాలేము. అలాంటిది గెలిపించినారు కాబట్టి నేను ఈరోజు మంత్రిగా మీ అందరి ముందు ఉన్నాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వారి కుమారుడు ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి మన రాయచోటి ప్రజల తరపున మీ అందరి తరపున ఇక్కడ ధన్యవాదాలు. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన ఎన్నో ఎలక్షన్లు జరిగినాయి, ఎన్నో ప్రభుత్వాలు ఏర్పాటైనాయి, ఎప్పుడూ రాయచోటికి మంత్రి పదవి అనేది దక్కలేదు. ఈరోజు వారు మంచి ఉద్దేశంతో మన ప్రాంతానికి అవకాశం కల్పించారంటే అది వాళ్ళ గొప్పతనమే, నా గొప్పతనం కాదని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నా. ఇది నేను ఒకడే సాధిస్తే కాలేదు, మీరందరూ మమ్మల్ని నడిపించి ఆ స్థాయికి తీసుకొని పోయినారు కాబట్టి ఈరోజు నాకు ఆ మంత్రి పదవి కూడా దక్కింది. అది చెప్పుకునేదానికి నాకు ఏ విధమైన సిగ్గు లేదు. ఎందుకంటే నా విషయం మీ అందరికీ తెలుసు, మా కుటుంబం విషయం తెలుసు, మీ అందరి గురించి మాకు తెలుసు కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళ పేర్లు తెలియకపోయినా చాలా మంది అంతా నాకు ముఖ పరిచయమే. నేను ఒకటే చెప్తున్నా, ముందు ఏ శాసనసభ్యులు ఏం చేసినారో నాకు అవసరం లేదు. నేను పార్టీలకు అతీతంగా రాయచోటిని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోవాలా. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లు అయిపోయి రెండు నెలలు అయిపోయింది. ప్రభుత్వం ఏర్పాటు చేసి సుమారు నలభై రోజులు అవుతా ఉంది. ఇంకా రాజకీయాలు పక్కన పెట్టి రాజకీయాలు కూడా చేస్తాం. మా పార్టీ కోసం కష్టపడిన నాయకులకు కార్యకర్తలకు వెన్నుదండు ఉంటాం. వాళ్లకు వచ్చే పదవుల కాడైనా వాళ్ళకి ఇచ్చే గౌరవంకైనా ఏ విధమైన తగ్గింపు లేకుండా చూసుకునే గౌరవం నా ఉందా నేను మా వాళ్ళందరికీ మేము పెట్టుకుంటాం. అట్లని చెప్పి ఎక్కడ రాజకీయాలు వాడి చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి అయితే ఈ రాయచోటి నియోజకవర్గంలో జరగదని మీ అందరి ముందర నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, బడులు గుడులు దేవాలయాలు ఇక్కడ రాజకీయం అనేది చేయకూడదు.
దానికి కట్టుబడి నేనుంటా. ఎందుకంటే ఎంతో ప్రభుత్వంగా పూజించే దేవాలయాల దగ్గర, మసీదుల దగ్గర, ఈద్గాల కాడికి వచ్చి రాజకీయం చేయడం నాకు స్వతహాగా ఇష్టం లేదు. చాలా మంది నేను మంత్రి అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఈద్గాకు వచ్చినారని చెప్పి ముందంతా రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చినారని అడిగినా. నేను ఇంత ముందర నేను ఒకటే చెప్తాను, ప్రేమ, అభిమానం, భక్తి అనేది గుండెల్లో ఉండాల. భుజాల పైన చేసి ముద్దులు పెట్టి నట్టేట ముంచడం నాకు ఇష్టం లే. నేను మరొకటి చెప్తాను, ఎమ్మెల్యే అంటే దేవుడు కాదు, మంత్రి అంటే ఇంకా ఆయనకంటే పెద్ద దేవుడేం కాదు. మనకు కొన్ని పరిధులు ఉంటాయి. మా నాయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజకీయాలు ఎట్లుండేవి అంటే, రాజకీయ నాయకుడు అనేవాడు కొన్ని విషయాల్లోనే వేదికి ఒక పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధి తప్పి ఎప్పుడు రాజకీయం చేయకూడదు. ఆ పరిధి తప్పి రాజకీయాలు చేస్తే మళ్ళా ముందోళ్ళకు పట్టిన కంటే నాకు కూడా పడుతుందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మనకు అధికార దర్పం ఉందని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో ఏలు పెట్టడం, అన్ని శాఖలు నా ముడి కింద పెట్టుకొని పని చేయాలంటే నేను చేయలేను. నేను ఒకటే చెప్పినా, నాకు పెట్టింది గౌరవం మీరు కాబట్టి మీరంతా ఎమ్మెల్యేలు మంత్రులుగా మీరు పని చేసుకోండి. మీ వల్ల కానప్పుడు ఏ దాంట్లో అయినా నేను ఇన్వాల్వ్ అవుతా, అంతే తప్పక ప్రతి ఒక్క దానికి వచ్చేసి తల మీద టోపీ పెట్టుకుంటానో లేకపోతే ప్రతి ఒక్క శుక్రవారం వచ్చి మీతో పాటు ప్రార్థనలు చేస్తేనే రాంప్రసాద్ రెడ్డి మనోడు అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే హృదయం శుద్ధంగా ఉండాలి. చెయ్యాలనిపించుకునే పనిలో హృదయం శుద్ధంగా ఉండి పని చేస్తే సక్సెస్ అవుతుంది. నేనేదో వచ్చి ఎవరో ముంటాం, ఏడో ఒక ముట్టే ఇంటాం, మైనార్టీ ఇళ్లలో ఒక చావు తెస్తే నేను పోయి భుజం మీద చేసుకుని పోవడం పెద్ద పని కాదు. ఎన్నికల స్టంట్లు వద్దు, అయిపోయినాయి. సినిమా స్టంట్లు, ఎన్నికల స్టంట్లు అన్నీ అయిపోయినాయి. ఇంకేసే పరిస్థితులు నేనైతే లేను. నేనైతే ఒకటే చెప్తాను, ఎవడైనా నా తరపున తప్పు ఉంటే నా సగ్గాయి బట్టి నిలయండి, నేనేం బాధపడను. నేనైతే ముక్కుసూటిగా మాట్లాడతా. నేను ఎందుకంటే నా మనసులో కల్మషం ఉండదు. ఎవరైనా కనపడినా కానీ నువ్వు నాకు ఓటు వేసినావు కానీ అడుగుతున్నా అంటే నాకు పుట్టుకతో వచ్చిన ట్రబుల్ ఇది, ఏం చేయాలా, మార్చుకోలేను. నాకు నిజంగానే దైవసాక్షిగా చెప్తాను, నాకు పుట్టుకతోనే ముక్కుసూటితనం. నాకు ఆ ముక్కుసూటితనంతోనే ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినా. అయినా ఇప్పుడు చాలా మంది అడుగుతారు, ఎప్పుడు ఎమ్మెల్యే అయినా అంటే రే నాకు టీఏ డిఏ అన్ని అనుభవించిన కలిపి ఒకేసారి ఇచ్చేసాడు దేవుడు అని చెప్తాను. నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేగా ఉండి ఉంటాను, మళ్ళీ ఒకసారి ఓడిపోయి మళ్ళీ గెలిచిండొచ్చేమో కానీ మంత్రి అయితే జీవితంలో అయినా.
గర్వంగా చెప్తాను, తప్పేముంది, నేనే పెద్ద పోటుగా నేను చెప్పడం. నాకంటే పెద్ద పెద్ద హేమ హేమలు మా రెడ్లు నలభై మంది గెలిచినారు, పెద్ద పెద్ద రెడ్లంతా. అందరినీ కాదు, ఒక చిన్న రెడ్డికి ఎందుకు ఇస్తారు మంత్రి పదవి చెప్పండి? నేనేం దాంట్లో తప్పుకునేదానికి నాకేం సిగ్గేం లే. అంటే దేవుడు కల్పించినాడు, ప్రజలు కల్పించినారు, ఈ రెండు రూపాయలు నాకు సాయం చేసినారు కాబట్టి ఆ పరిధి దాటి నేను ఎవరికి రాజకీయంగా నేను ఉపయోగపడను. నా పరిధిలో నేను ఉంటా. మీరు కూడా గమనించాలా, ఏదైనా వస్తే శక్తి వంచన లేకుండా కృషి చేస్తా, ఒకే ఫోన్ చేస్తా, ఒకే లెటర్ ఇస్తా. నాలుగు ఫోన్లు ఏడు లెటర్లు అయితే ఇంకో జన్మకి నేను ఇంకా చెప్తాను. ఇంకోటి వీళ్ళు సార్ వాళ్ళు చెప్పినారు, రాజకీయాలు అన్ని దానిలో ఉపయోగపెట్టి పెట్టద్దాను, ఒప్పుకుంటాను. నేను ఎక్కడ రాజకీయం వాడను. ఎందుకంటే మనకేదో అవకాశం ఇచ్చినారని చెప్పి ప్రతి ఒక్కరి తలల మీద చేయిలు వేయడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు చాలా మంది ఉంటారు రాజకీయంతో సంబంధం లేకుండా బతికే వాళ్ళు. మన రాయచోటి పట్టణంలో అనుకోని గ్రామాల్లో చాలా మంది ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాల్లో గమనించినారు లేదు, ప్రతి ఒక్క దానికి రాజకీయమే. సబ్ రిజిస్టర్లో డబ్బు తెచ్చేసుకుంటే ఎమ్మెల్యే ఏం చేస్తాడు? నేను కోటి రూపాయలు తీసుకొని వచ్చి సబ్ రిజిస్టర్లో వేసుకుంటాబా. ఆయన కోటి కట్టాలంటే ఆయన ఐదు కోట్లు సంపాదిస్తాడు. ఒక సీఐ డబ్బు తెచ్చుకోవాలంటే డబ్బు ఇవ్వాల, ఆర్టీఓని తెచ్చుకోవాలంటే డబ్బు ఇవ్వాలి. ప్రమాణం చేసి చెప్తాను, నేననే వాడిని ఒక ఉద్యోగానికి ఒక పావలా తీసుకున్నా కూడా నా మంత్రి పదవి ఊడిపోతుంది. చెప్తాను కదా, ఎవరైనా రుజువు చేసి ఐదు సంవత్సరాల్లో ఎవరైనా ప్రజల దగ్గర లెటర్ కానీ పోస్టులు కానీ డబ్బు తీసుకుంటే రాయచోటి పరిధిలో, లేకంటే ఒక అధికారిని తెచ్చుకొని నా కులమోడనో ఇంకోటో రికమెండేషన్లు తెచ్చుకొని వేయించి మీ దగ్గర డబ్బు గుంజాలని ఎవరైనా నాకు ఒక రుజువు చేస్తే ఏ దానికైనా సిద్ధం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి జరిగినట్టు నేను చెప్తా. ఈడ ఉన్న వాళ్ళలో చాలా మంది రియల్ ఎస్టేట్ చేసుకొని బతుకుతూ ఉంటారు. మీరు రియల్ ఎస్టేట్ చేసుకుంటే మీరు అప్పు సొప్పులు చేసి బెల్లాలు తాలిబొట్లు పెట్టి మీరు స్థలాలు కొంటే మీ ఆన్లైన్లో ఒకటి తీసేస్తాడు. తీసే ఎత్తిమంటే ఎమ్మెల్యేలు ఎట్లా వాళ్ళకేం సంబంధం? నిజమే కదా? నేను అందుకే చెప్తాను, ఎక్కడ రాజకీయ ఇంటర్ఫియరెన్స్ అనేది నేనైతే పెట్టను. ఉద్యోగస్తులు కూడా చెప్తా. నేను యాక్చువల్గా అనుకునేది ఏమంటే, మంచి పెద్ద కళ్యాణ తీసుకొని రాయచోట్లో ఉండే వ్యాపారస్తులు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉద్యోగులు అయితేనే, రెవెన్యూలో వాళ్ళు అయితే, రియల్ ఎస్టేట్ వాళ్ళు అయితేనే, బట్టల వ్యాపారస్తులు అయితేనే అందరినీ ఒక దగ్గర కూర్చొని పెట్టి, ఉద్యోగస్తులను కూడా ఒక పక్కన కూర్చొని పెట్టి బిర్యానీ పెట్టి నా సొంత లెక్కతో చెప్తాం అనుకున్నా. ఐదు సంవత్సరాలు అధికారులు కూడా అధికారులు కూడా తప్పు చేసినారని ఐదు కంప్లైంట్లు ఇస్తే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేపిస్తాం. ఎందుకంటే మినిస్టర్ చెప్పినాడని కాదు, రాయచోటి ప్రజలకు పని చేయకపోతే అదే అదే మనం డబ్బులు తీసుకొని ఇవన్నీ తప్పులు చేస్తే వాడికి నేను తీసుకునేది కోటి రూపాయలు అయితే వాడు పది కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి సంపాదించుకొని పోవాలనుకుంటాడు. అందుకే రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీస్ అయితేనే, సబ్ రిజిస్టర్ ఆఫీస్ అయితేనే, మీరు మీరు ఏమన్నా పడండి, కింద పైన పడండి, కానీ రాజకీయ నాయకుడిగా మీరు మీ తండ్రులు తాతలు ఇచ్చిన ఆస్తుల్లో ఏమన్నా నా తరపున ప్రొవోక్ చేసేదానికి నాకు ఆ దేవుడు అవకాశం ఇవ్వలేదు. నేను దాంట్లో దూరం, నేను క్షుణ్ణంగా చెప్తాను మీ అందరికీ. ఇంకొకటి, రాయచోట్ల వ్యాపారస్తులు ఉన్నారు, బంగారు వ్యాపారస్తులు ఉంటారు. ఎవరో వచ్చి దొంగ బంగారం అమ్మితే ఈ కొనే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? లక్ష మంది వస్తారు, నా పెళ్ళాం బిడ్డలు చచ్చిపోయినారు, అది ఉంది, ఇల్లు తాకట్టు పెట్టుకుని బంగారు కొంటాం. బంగారు కొంటానంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని పోతారు. పట్టుకొని పోయిన రోజు నుంచి ఇదే సమస్య ఉంటుందా లేదా? ఆ సమస్యలు కూడా రేపు రాబోయే కాలం ఉండకుండా చేస్తాం. ఎందుకంటే పోలీస్ సమస్య, పోలీస్ శాఖలో కూడా ప్రక్షాళన చేస్తాం. ఏదో నా కులమోడనో నాకు రికమెండేషన్ చేసిన ఆఫీసర్లు మన వాళ్ళు చాలా మంది పిలుచుకొస్తారు, మన భావన సార్ చేయండి అని. నేను చేయను. నేను ఎందుకు చేయనంటే రేపు సమస్య వస్తే మాట్లాడాల్సింది నేనే. ఏ పిచ్చుకొచ్చినా వెళ్ళిపోతాడు, మళ్ళీ ఎవరికైనా ఒకటికి పది సార్లు వేసు. అందుకోసమని ఆ డిపార్ట్మెంట్ లో కూడా ఏ సమస్య అయితే ఉండదు. వీళ్ళందరూ వెళ్ళిపోతారు. మీరు ఎవరెవరు తప్పు చేసినారు ఐదేళ్లలో అనుకుంటున్నారో వాళ్ళందరినీ సాగనంపేదానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా ఇప్పటి వరకు ఒక ట్రాన్స్ఫర్ కూడా ఎందుకు పెట్టలేదంటే అందరికీ తెలియాల మనం పడిన కష్టాలు ఏంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి, రెండు వేల పదిలో రియల్ ఎస్టేట్ పడిపోతే లేక లేక మన కరోనా టైంలో లేచింది. ప్రపంచం అంతా కరోనాతో కొట్టుకుంటా అంటే మన రాయచోట్ల రియల్ ఎస్టేట్ లేచింది. యా చైన్లో చూసినా మనమే ఉన్నాం, డబ్బులు తెచ్చుకొని ఉన్నాం. బాగా బతికే కాలంలో తొంభై రోజులు రిజిస్టర్ ఆపేశారు. మీకు తెలుసు కదా, ఆపినారు లేదా? తొంభై రోజులు రిజిస్టర్ ఆపితే ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. బిడ్డలు కొనే వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళకి అమ్మాలంటే రిజిస్టర్ ఆఫీసు లేదు. ఏమంటే అది ఎవరు చెప్పినారో పై నుంచి వచ్చింది ఆపినామంటారు. ఆ రోజు ఉండి ఇప్పుడు ఉండే సబ్ రిజిస్టర్ ఎవరు తెచ్చుకున్నారో బాగా ఒకసారి అర్థం చేసుకోండి. ఇక్కడ ఆయన కాదు, అక్కడ అక్కడ అందరూ పెట్టి తెచ్చుకున్నారు. నెల నెల ఇరవై లక్షలు ముప్పై లక్షలు వాళ్ళు చెప్పిన వాళ్ళందరికీ రిజిస్టర్లు చేస్తేనే నువ్వు ఉండాలంటే తెచ్చుకొని వేసినారు. రెండున్నర సంవత్సరం నుంచి నరకం చూసినారు రాయచోట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఆ తప్పులు కూడా జరగవు. ఇంకా ట్రాన్స్పోర్ట్ రంగం వాళ్ళు అయితేనే, రాయచోట్ల ఎందరో వందలాది కుటుంబాలు ట్రాన్స్పోర్ట్ లో పెట్టుకుని బతికే వాళ్ళు అయితేనే, నిన్న కూడా చెప్పినారు ఆర్టీఓ పట్టుకుంటే టమాటా లారీ పట్టుకుంటే ముప్పై వేలు చలానా రాస్తామన్నాడు. అవి కూడా అతి త్వరలో ఆ సమస్యలు కూడా లేకుండా చేస్తాం.
ఏ సమస్య రాయచోట్లో ఇట్లాంటి ఏమైనా సమస్య ఉన్నా బ్రోకర్ వ్యవస్థ వద్దు, పిఏ వ్యవస్థ వద్దు. చాలా మంది అడిగినారు మినిస్టర్ అవుతా అంటే చెల్లెలు నెంబర్ మార్చుకోలేదని. నాకు ఒక మా ఫ్రెండ్ అన్ని తొమ్మిది రావాలని ఏడున్నర లక్షలు తెచ్చి సెల్లు తెచ్చిచ్చాడు, నెంబర్ పెట్టాడు. నేను నెంబర్ మార్చుకో, ఒక నెంబర్ నిజాయితీగా ఉండేవాడు ఒక నెంబర్ పెట్టుకుంటాడు, మోసం చేయాలంటే ఆరు నెంబర్లు పెట్టుకోవాలి. నాది సింగిల్ నెంబర్. ఒకవేళ వాడు పిఏలు గీఏలు ఉన్నా కూడా నేనే చూస్తా. మంత్రిగా ఉన్నా ఈడ చెప్తానా, ముప్పై రోజులు నెలకుంటే పదహైదు రోజులు రాయచోట్ల ఉండకపోతే నన్ను నిలయండి. మీరు ముప్పై రోజులు ఉన్నా కూడా రాయచోట్ల పదహైదు రోజులు ఉంటా. ఏదో మంత్రి అయినా అని చెప్పి కారు ఇచ్చినారు, ఎర్రపూట లైట్ ఇచ్చినారని చెప్పి నేనేం అక్కడ పోయి సోకులు పడేదానికి నాకు ఏం అవసరం లేదు, నాకు అవసరం అదేమి లేదు. ఎమ్మెల్యే అయినాను కాబట్టి మంత్రి అయినా, ఎమ్మెల్యే కాబట్టి మంత్రి కాలే కదా. అందుకు ఏ విధమైన అపోహలైతే ఎవరికొద్దు. మీ సమస్యలు మా సమస్యలుగా తీర్చుకుంటాం. ఇప్పుడు చాలా మంది చెప్పినారు, ఆ రోజు మా నాయన చల్లంపల్లి కాడు ఉండే బస్ స్టాండ్ ఎత్తుకొని కరీం భాష ఉన్నారు బాగా అనుకో, చల్లంపల్లి కాడు ఉండే బస్ స్టాండ్ ఎత్తుకొని పోయి సర్వేపల్లి రోడ్లు వేస్తే నీకు రెండు ఎకరాలు రాసిస్తామంటే కూడా మా నాయన చల్లంపల్లి మీద గౌరవంతో చల్లంపల్లి డిపో వేయించినాడు. పదివారి సార్ చెప్పినాడు, ఒక డిపార్ట్మెంట్ సైట్ ఇంకో డిపార్ట్మెంట్ చేయాలంటే అది పెద్ద కష్టం. ఆ రోజు నేతాజీ క్లబ్ ఈడికొచ్చింది, బస్ స్టాండ్ ఆడికి పోయింది. పెద్ద పెద్ద సిటీల్లో ఉండే ఓపిక. నా వయసు నలభై రెండున్నర మూడో నాకైతే, మా నాయన చనిపోయింది నాకు పదకొండేళ్లలో. నిన్న మొన్న మంత్రులుగా ఉండే కొడుకులకే రాజకీయాల్లో అవకాశాలు లేవు. ముప్పై సంవత్సరాల ముందు వెళ్ళిపోతే మళ్ళీ అవకాశం వచ్చి ఈరోజు ఆ దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన అంటే మీ అందరు ఆదరణే. గర్వంగా చెప్తా, నాకు తెలిసిన కుటుంబాలు పెద్ద పెద్ద కుటుంబాలు ఎందరో ఉన్నారు. వాళ్ళ తండ్రులు రెండేళ్ల ముందు మూడేళ్ల ముందు మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు. పెద్ద పెద్ద పోస్టులలో ఉంటే ఊర్లకు పోతే ఇంటికాడికి పోతే జనాలు వాళ్ళ ఇరవై సంవత్సరాలు ఏ పదవి లేకుండా ఉంటే కూడా ఎందరో మీరు ఇచ్చిన ఉత్సాహం పెళ్ళిళ్ళకి పిలిచినారు. చాలా మంది అనేవాళ్ళు ఏందైనా ఈ కడుపు ఏంది, ఈ పంచాయతీ ఏందని. ఒకటే చెప్పినారు, మీరు చూపించే ప్రేమకు బిర్యానీలు తిని కడుపు వచ్చింది తప్పక ఇంకేం లే, చెప్తా మా వాళ్ళకి ప్రేమకు పెడతారని. అంత అంత ఆదరణ ఉంది. మీరందరూ చాలా మంది దూరపు కొండలు నిలుపు, దూరపు కొండలు నిలుపు, దగ్గర కొండలంతా ఎట్ట కనపడతాయని కనపడ్డంలా. గతం గత జరిగింది ఏదో జరిగిపోయింది. ఈ గడ్డ పైన పుట్టినాం, ఈ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. రెట్లు నలభై ఐదు వేల మంది ఉన్నారు, క్రిస్టియన్స్ నాలుగు వేలు ఉన్నారు, మాల పదహారు వేలు ఉన్నాయి. దైవ సాక్షిగా చెప్తున్నా, రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఇందరు కౌన్సిలర్లు ఉంటే ఒక్క కౌన్సిలర్లు కూడా నేను చేర్చుకోలే. జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అంతా క్యూ కడతారు చేస్తామంటే చేర్చుకోలే.
పెద్ద పెద్ద లీడర్లు ప్యాకేజీలు తీసుకొని వెళ్ళిపోయినారు, భయపడలా. కొందరు లీడర్లకు ఒక అవకాశాలు ఇచ్చి ఇంకోటి ఇస్తామని ఏం భయపడాలా. కేవలం జనాలను నమ్ముకొని గడ్డం పెట్టుకొని తిరిగిన మీ ఇళ్ళకాడకు చేతులు కాళ్ళు పట్టుకుంటే ఓట్లు వేస్తారు మీరు. ఆ నాయకుడు నాకంటే మూడింతలు లెక్క పెట్టాడు, నేను పెట్టింది కొంతైనా గెలిపించారంటే మీరు పెట్టిన భిక్ష అని మరొకసారి చెప్తాను. దీనికి ఏదానికి నేను నాకు మనసులోనే ఉంది, నేను బాధపడను. నేను ఈ ప్రాంత ప్రజల యొక్క రుణం తీర్చుకోనుండా. ఇంకోటి మైనార్టీల విషయంలో అపోహ ఉంది, మైనార్టీలు ఓట్లు లేదని రాంప్రసాద్ వచ్చి అడుగుతాను అంటారు. నేను చెప్తా, మైనార్టీలు ఓట్లు లేకపోతే రాంప్రసాద్ ఎట్ట గెలుస్తాడు? రెండు లక్షల యాభై వేల డెబ్బై వేలు ఓట్లు తీసేయి, రెండు లక్షల యాభై వేల ఓట్లలో డెబ్బై వేలు తీసే రెండు లక్షల ఓట్లు పోలైన లక్ష తొంభై వేలు ఓట్లు ఎంత పోలైతే దాంట్లో డెబ్బై డెబ్బై ఐదు వేలు చిలుకు మైనార్టీలు ఓట్లు ఉన్నాయి, రెడ్లు ఓట్లు ఉన్నాయి. ఎవరైతే ఓట్లు వేయరనుకున్నారు, లేకపోతే తొంభై ఎనిమిది వేలు ఓట్లు నాకు ఎక్కడ సరి లేకపోతే ఇవన్నీ అపోహలు నమ్మద్దండి. మూసానా దేఖో యార్ ఇద్దరు చూస్తా నీ అట్లా డౌట్ ఉంది మీకు రాంప్రసాద్ అట్లా ఉండని మీరన్నీ నమ్ముతారు. ఏదన్నంటే ముఖాన్ని పోల్చుకుంటే నిజాయితీగా మాట్లాడడం మొగోళ్ళు లక్ష్యం. నేను నిజంగా ఎవడన్నా నా ముందర మాట్లాడి నేను సమాధానం చెప్తా. అట్లా అట్లాంటి అపోహలు ఏమొద్దు. రాజకీయము రాజకీయం కోసమే, ఎలక్షన్ల కోసమే రాజకీయం చేస్తాం, అంతేగాని రాజకీయము రాజకీయమే చేద్దాం అంతే తప్పక అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ పోయే దాంట్లో ఎక్కడ వెనుకడుగేసేది లేదు. ముఖ్యంగా రాయచోటి ఆ మాట నిలబెట్టుకునేదానికి తెలుగుదేశం పార్టీ అయితే నేను కట్టుబడి ఉండా. నేను ఒకటే చెప్తానా ఒకటే చెప్తానా కొత్తపల్లిలో పదహైదు రోజులు క్యాన్వాస్ చేశాం. చేసిన అన్ని రోజులు రంజాన్ టైంలో క్యాన్వాస్ చేస్తే కడుపులో బాధ లేని రోజే లేదు. ఆడికి పోతే మన బాత్రూమ్ ఇళ్ళంత ఇల్లు ఉండాలి చాలా మందికి. పెన్షన్లు చూస్తే రికార్డులలో వేల పెన్షన్లు ఇస్తారు, ఎవరికి ఇస్తారో అర్థంగా. యా ఇంటికి పోయినా పెన్షన్ ఉండాలి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు అవిటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజు కూడా ఒకటే చెప్తున్నా, దేవుడు అనేవాడు అవకాశం ఇస్తే మొట్టమొదటిగా ఆ ప్రాంతంలో ఒక్క పర్సెంట్ మార్పు తెస్తే మన జీవితానికి ధన్యమవుతుందని చెప్తా, మార్పు తెచ్చేదానికి ప్రయత్నిస్తాం. అంతే తప్పగా మన ఓట్లు లేని ఏరియాలన్నీ వదిలేసి మనకు ఏ రెండు ఎకరాలంతా గింజలు కూడా వేసుకొని తిరగాలని నాకు అంతే లేదు. తప్పకుండా మన రాయచోట్లో ఎక్కడైతే పేద మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలకు పెన్షన్లు అయితేనేం ఇల్లు అయితేనేం ఈ ప్రభుత్వం హయాంలో తీసుకొని వచ్చేదానికి సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నిస్తాం. ముందు నేను చెప్పిన విధంగానే ప్రైవేట్ హాస్పిటళ్లకు పోయి కాన్పు చేయించుకో.